అనేక ఉద్యమాలలో పాలు పంచుకొని ఇవాళ సమాచార హక్కు సంరక్షణ సమితిని స్థాపించి దేశమంతటా ఉచిత విద్య, ఉచిత వైద్యం కోసం కొట్లాడుతున్నటువంటి సమాచార హక్కు సంరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు అన్న బండమీది అంజన్న గారు మనతో ఉన్నారు. సమాచార హక్కుకు సంబంధించి అసలు సమాచార హక్కు సాధించిన విజయాలేంది, సమాచార హక్కు అనేది ప్రజలకు ఎంతవరకు అది చేరింది అనేటువంటి అనేక విషయాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. అంజన నమస్తే.
నమస్కారం.
సమాచార హక్కు అనేది అసలు ఎప్పుడు మొదలైంది అంటే ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ఈ హక్కుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంది, అది ఎప్పుడు ఎక్కడ మొదలైంది, మన భారతదేశానికి ఎట్లా దాన్ని ఎప్పుడు తీసుకొచ్చింది అది?
ముందుగా అంబటి ఛానల్కు ఉదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు సంరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షునిగా భారతదేశ ప్రజలందరికీ ఉదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారములు. ఈ సమాచార హక్కు చట్టం అనేది మొట్టమొదటిగా ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాల్లో మనకు సుమారుగా రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం పదిహేడు వందల డెబ్బై ఆరో సంవత్సరంలో ప్రపంచంలోనే స్వీడన్ అనే దేశంలో మొదట మొట్టమొదటిసారిగా సమాచార చట్టం హక్కుని, ఆర్టీఐ యాక్ట్ని అక్కడ అమలు చేయడం జరిగింది. తదనంతరం మన భారతదేశంలో కూడా అనేక రకాల ఉద్యమాల దృష్ట్యా, పోరాటాల దృష్ట్యా పంతొమ్మిది వందల తొంభైలో మన రాలేగన్, మహారాష్ట్రలోని రాలేగన్ సిద్ధి అనే గ్రామంలో అన్నా హజారే గారు థర్టీన్త్ అక్టోబర్ నా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఆయన చేసినటువంటి ఉద్యమానికి ప్రతిఫలంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారతదేశంలోని మహారాష్ట్రలో మొట్టమొదటిసారిగా మహారాష్ట్ర రాష్ట్రం వరకు అమలైంది. ఆ తర్వాత అన్నా హజారే గారు మరియు అరుణ్ రాయ్ ఐఏఎస్ గారు ఇద్దరు కలిసి ఢిల్లీలో సంయుక్తంగా చేసినటువంటి పోరాట ఫలితం, వారిద్దరే కాకుండా ఇంకా ఇతర సంస్థలు ఇవన్నీ కలిసి పనిచేయడం వల్ల మనకు భారతదేశంలో పదిహేను జూన్ రెండు వేల ఐదు సంవత్సరంలో భారత రాష్ట్రపతి ఆమోదం పొందుకొని మనకు సమాచార చట్టం అనే యాక్ట్ని భారతదేశంలో నడుస్తుంది. అందులో భాగంగా మనకు భారత రాష్ట్రపతి నుంచి ఆమోదం పొందిన తర్వాత దీనిని భారతదేశ ప్రజలు థర్టీన్త్ అక్టోబర్న ఆవిర్భావ దినోత్సవంగా భావించుకొని ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని కూడా ప్రజలు అక్టోబర్ పదమూడు నుంచి రెండు వేల ఐదు సంవత్సరంలో అప్పటి నుంచి వీళ్ళు నడుపుకుంటారు.
అక్టోబర్ పదమూడు నుంచి
కానీ వాస్తవికంగా మనకు జూన్ పదిహేనునే రాష్ట్రపతి ఆమోద ముద్ర పొంది గెజెట్లోకి రావడం జరిగింది,
ఓకేనా? ఇప్పుడు మనకు రెండు వేల ఐదు అక్టోబరు లో నుంచి మనకు భారతదేశంలో ఈ సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చింది.
అమల్లోకి వచ్చింది.
అంటే దాదాపు ఇప్పుడు రెండు వేల ఐదు అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తున్నది.
ఇరవై సంవత్సరాల నుంచి వచ్చింది.
అంటే ఇరవై సంవత్సరాలలో సమాచార హక్కు చట్టం ఎంతవరకు ఈ భారత ప్రజలకు ఉపయోగపడ్డది, దాన్ని ఎంతవరకు అంటే ఈ ఒక పారదర్శక పాలనని మనం చూడడం కోసం ఈ ఎంతమంది ప్రజలు దాన్ని వినియోగించుకున్నారు, ఎట్లా అసలు ఈ చట్టం ఎట్లా అమలు చేయబడుతున్నది?
ఈ చట్టం అనేది పూర్తిగా అవగాహన లోపాలు చాలా ఉన్నాయి. చట్టం ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఏంటంటే, ప్రజలు ఈ దేశంలో పుట్టిన ప్రతి ఏ పౌరుడైనా కూడా తెల్లగాయితం మీద దరఖాస్తు పెట్టినా కూడా సంబంధిత పిఐఓ అంటే పౌర సమాచార అధికారి గారికి ఫస్ట్ గ్రామీణ స్థాయి నుంచి విలేజ్ సెక్రటరీ కానించి సెక్రటరేట్ వరకు కూడా ఏ దరఖాస్తు పెట్టినా కూడా ఆ సమాచారం అనేది ప్రజలకు, దరఖాస్తు పెట్టుకున్న పౌరులకు అందజేయాలి. ఒకవేళ ఆ పౌర సమాచార అధికారికి మనం పెట్టుకున్నటువంటి దరఖాస్తు కనుక ఆయన పరిధిలో లేకపోతే ఏ శాఖకున్నా కూడా వాళ్ళు ఆ శాఖకు బదిలీ చేస్తూ ముప్పై రోజుల లోపల సమాచారం అనేది దరఖాస్తు పెట్టుకున్న దరఖాస్తుదారునికి ఇవ్వాలి. యాక్చువల్గా ఐదు రూపాయల స్టాంప్ లేదని రిజెక్ట్ చేస్తారు. ముప్పై రోజుల్లో వాళ్ళు మనం దరఖాస్తు పెట్టుకున్న ఐదు రోజుల లోపలనే మనకి దీనికి సంబంధించిన జీరాక్స్ కాపీలు ఇన్ని ఉన్నాయి కాబట్టి ప్రతి పేజీకి కూడా రెండు రూపాయలు టికెట్, మీరు రెండు రూపాయలు రుసుము చెల్లిస్తేనే మేము ఇస్తాము అని చెప్పి పౌర సమాచార అధికారితోటి అర్జీదారునికి రాతపూర్వకమైనటువంటి లెటర్ అందజేయాలి. కానీ ఇవన్నీ అందజేయకుండా కాలయాపన చేస్తూ ముప్పై రోజుల్లో కూడా సమాచారం ఇవ్వనటువంటి అధికారులు, పౌర సమాచార అధికారులు చాలామంది ఉన్నారు. దాని గురించి పట్టించుకునే లేదు. పటిష్టమైనటువంటి పద్ధతుల ద్వారా ఇంకా ఈ దేశంలో అమలు కావడం లేదు
అంటే సమాచార సేకరణ కోసం ఒక పౌరుడు పోయి నాకు ఈ సమాచారం కావాలి, ఈ కార్యాలయంలో ఏం జరుగుతున్నది, ప్రభుత్వంలో ఏం జరుగుతున్నది, లేకుంటే ఈ ప్రభుత్వ నిధులు, ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ నిధులు ఏమవుతున్నాయి అనే విషయం తెలుసుకోవడం కోసం తెచ్చినటువంటి ఒక చట్టము. మరి అలా అంటే వీళ్ళు అర్జీలు పెట్టినా ముప్పై రోజుల్లో సమాచారం రాకపోయినా ఒక ఒక రకమైన నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం అధికారుల దగ్గర ఉన్నది కదా.
ఉన్నది.
దాన్ని అంటే దాని నుంచి ఎట్లా బయటపడాలి, దాన్ని బయటపడేందుకు మీరు అంటే సమాచార హక్కు సంరక్షణ సమితిని స్థాపించి ప్రజల్ని అంటే ఎట్లా చైతన్యం చేస్తారు, దాని నుంచి మీరు అంటే ఎట్లా దాన్ని ఛేదించేది, ఎట్లా దాన్ని?
దాని గురించి మేము ప్రజలకు ఏం చెప్తున్నాం అంటే, ప్రజలకు, కాలేజీలు, ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్కూల్స్లలో, కాలేజీలలో, యూనివర్సిటీలలో కూడా మేము మీటింగులు పెట్టి సమాచార హక్కు సంరక్షణ సమితి తరపున దేశవ్యాప్తంగా కూడా మేము ఉద్యమాలు చేస్తూ సెమినార్లు పెడుతూ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎట్లంటే, తెల్లగాయితం మీద పెట్టినప్పుడు కనుక వాళ్ళు మనకు సమాచారం ఇవ్వకపోతే మనకు సమాచార హక్కు చట్టం ప్రకారం సిక్స్ ఆబ్లిక్ వన్ ప్రకారం మనం దరఖాస్తు చేయాలి. మొట్టమొదటిగా గ్రామీణ స్థాయి నుంచి సెక్రటరియట్ వరకు కూడా ఒకటే సిక్స్ ఆబ్లిక్ వన్ ప్రకారం మనం దరఖాస్తు పెట్టినప్పుడు ముప్పై రోజుల్లో వాళ్ళు ఇవ్వకపోతే మొదటి అప్పీల్ అనేది నైన్టీన్ వన్ ప్రకారము మనం పౌర సమాచార మొదటి మొదటి దరఖాస్తు పెట్టిన పై అధికారి, ఉదాహరణ రెవెన్యూ డిపార్ట్మెంట్లు అనుకోండి, మనం గ్రామీణ స్థాయిలో ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పెడతాం. రెండో స్థాయిలో మనం మొదటి అప్పీల్ ఆర్డిఓ, డిఆర్ఓ వీళ్ళ దగ్గర నుంచి పెట్టుకొని, అదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితే ఈఈ ఇట్లా పెట్టుకుంటూ వస్తాం. వాళ్ళు కూడా ముప్పై రోజుల లోపల సమాచారం ఇవ్వకపోతే మనకు రెండో అప్పీల్ అనేది సమాచార హక్కు కమిషనర్ గారి దగ్గర నైన్టీన్ ఆబ్లిక్ త్రీ ప్రకారం మనం అప్పీల్ చేసుకుంటాం. చేసుకున్నప్పుడు వారి దగ్గర ఇంత ఇంత సమయం అనేది ఉండదు. ఇక వారు ఏమైనా ఆ సెక్షన్ల ప్రకారం ఆయన ఇతర వాళ్ళకు నోటీసులు పంపించి ఎందుకు ఇవ్వలేదు ఈ సమాచారం అనే దాని మీద అక్కడ విషయాలన్నీ చర్చించిన తర్వాత చట్ట ప్రకారము రెండు వందల యాభై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కమిషనర్ గారికి పెనాల్టీ వేసే అధికారం ఉంది. ఆ తర్వాత ఎవరైతే సమాచారం ఇవ్వలేదో ఆ అధికారిని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని సంబంధిత అధికారులకు కూడా కమిషనర్ గారు రికమెండ్ చేసే అధికారం ఉంది ఉన్నది.
అంజన, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, నేను అంటే కాదంటలేను. చట్టాలు ఉన్నాయి, అనేక రకాల సెక్షన్లు ఉన్నాయి. ఏ సెక్షన్ ద్వారా ఎట్లా ఎట్లా శిక్ష పడుతుంది, లేకుంటే వాళ్ళ దగ్గర ఎట్లా జరిమానా విధించవచ్చు, ఇదంతా ఉన్నది. ఇప్పుడు మనకు పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి వరకట్న నిషేధ చట్టం ఉన్నది.
అవును
అది ఎంతవరకు అమలవుతున్నది? అలా వరకట్నం అనేటువంటి పదాన్ని పక్కన పెడితే కట్న కానుకలు తీసుకొని వాళ్ళు ఎంతమంది, తీసుకున్న వాళ్ళు ఎంతమంది, ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు, ఇదంతా జరుగుతూ ఉన్నది.
అవును
చట్టాలు ఉన్నాయి, భారతదేశంలో చట్టాలు ఉన్నాయి, కానీ దాంతో పాటే లొసుగులు ఉన్నాయి.
అవును లొసుగులు ఉన్నాయి.
చట్టాలు ఉన్నాయి, దాంట్లో లోపాలు ఉన్నాయి. ఆ లొసుగులను వెతుక్కొని తప్పించుకునేటువంటి ప్రయత్నమే ఎక్కువ జరుగుతున్నది.
అవును, మార్గాలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ జరుగుతాయి.
సో దాని పట్ల మీరు ఎట్లా అంటే జనాల్ని ఎట్లా చైతన్యం చేస్తారు?
దాని పట్ల మేము జనాల్ని చైతన్యం చేయడం ఏంటంటే, ఇందులో భాగంగానే ఫోర్ నాలుగు ఆబ్లిక్ ఒకటి బి ప్రకారం ప్రతి కార్యాలయంలో నోటీస్ బోర్డుల మీద సంబంధిత దానికి సంబంధించినటువంటి యాక్ట్ ప్రకారం అన్ని బోర్డుల మీద సమాచారం పెట్టాలి. ఇది పిఐఓ పేరు కానీ ఇది కానీ ఎన్ని నిధులు వచ్చినాయి ఎట్లా ఉందనేది కూడా వాళ్ళు పెట్టాలి. వాళ్ళు పెట్టనప్పుడు ప్రజలు కూడా ఆ చట్ట ప్రకారం అడిగే అధికారం వాళ్ళకు ఉంది. దాని తర్వాత మనకు టూ జే ప్రకారం టూ జే ప్రకారం ఈ ఆఫీసులో ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా కూడా మనం దానికి సంబంధించిన రికార్డులని ఒక దేశ పౌరునిగా పరిశీలించే అధికారం మనకుంది. తర్వాత ఎక్కడైతే వర్క్స్ గిట్ల రోడ్డు వర్క్స్ కానీ మున్సిపల్ వర్క్స్ కానీ ఎక్కడ పనులు నడిచినా కూడా ఈ దేశ పౌరునిగా వాటిని కూడా పోయి మనము వెరిఫికేషన్ చేస్తూ నాణ్యత ఉందా లేదా అనే లోపాలను కూడా సరిచేస్తూ సంబంధిత అధికారులకు కూడా కంప్లైంట్ చేసే అధికారం పౌరులకు ఉంది. ఈ చట్టాలను మనం ప్రజలకు చైతన్యమయ్యే పద్ధతిలో మనం తెలియజేస్తున్నాం.
అంటే మీరు ఏ రకమైన అంటే ఎట్లా మీ ఉద్యమాలు ఎట్లా ఉంటాయి అంటే ఇప్పుడు జనాన్ని చైతన్యం చేయడం కోసం, లేకుంటే సమాచార హక్కు చట్టాన్ని మనం ఇట్లా వినియోగించుకోవాలని చెప్పి ప్రజలకు చెప్పే క్రమంలో మీరు చేపట్టిన మీ సంస్థ ఆధ్వర్యంలో, అంటే సమాచార హక్కు సంరక్షణ సమితి ఆధ్వర్యంలో మీరు చేపట్టిన కార్యక్రమాలు ఏమున్నాయి?
మా ఉద్యమాలు అదే మేము చేపట్టినటువంటి కార్యక్రమాలు ఈ చట్టాన్ని బలోపేతం చేస్తూ చట్టంలో సంస్కరణలు ఇంకా మార్పులు చేస్తూ ప్రజలకు అన్ని సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ పరిధిలో కూడా మేము చట్టాలపై అవగాహన సమాచార చట్టం గురించి ఢిల్లీలో కూడా గల్లీ నుంచి ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర మహిళలతో ధర్నా చేసి ప్రధానమంత్రికి కూడా మేము రిప్రజెంటేషన్లు గతంలో ఇవ్వడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఆ రకంగానే ఇచ్చుకుంటూ ఈ చట్టాలను అమలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు ఉచిత విద్య, ఉచిత వైద్యం కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈ చట్టాలను సరిచేయడం నేనుండగా అయ్యే పని కాదు. నా ప్రయత్నం నేను చేస్తూ లోపాలను సరిచేయమని ప్రభుత్వాలకు విన్నవిస్తున్నా, ప్రజల్ని చైతన్యం చేస్తున్నాం, విద్యార్థిని మేధావుల్ని చైతన్యం చేసుకుంటూ పోతున్నాం. వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళని అడిగినప్పుడు వస్తుంది. ఈ చట్టం కూడా మన దేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళని కూడా ఈ చట్ట పరిధిలోకి తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడే అప్పుడు పటిష్టంగా అమలు జరుగుతాయి, ఇక అవకతవకలు అనేది జరగవు. కాబట్టి ఈ కింది స్థాయిలో ఉన్న అధికారుల మీద కొరడా దులిపించడం కంటే పై స్థాయిలో ఉండబడినటువంటి ఈ దేశాన్ని చట్టాలు చేస్తున్నటువంటి పాలక వర్గాన్ని కూడా చట్ట పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా ఎప్పుడైతే యాక్షన్లు తీసుకుంటారో అప్పుడే ఈ చట్టం సమగ్రంగా అమలు అవుద్ది అనేది నా ఆలోచన.
రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు అతీతంగా అంటే కేవలం ఒక స్వచ్ఛంద సంస్థలాగా ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి సంస్థ ఇది.
అవును,
సో మరి అట్లా అంటే రాజకీయాలు లేనిదే ఇవాళ ఏమి జరగని పరిస్థితి మీకు తెలుసు అది.
అవును.
సో మరి అట్లాంటి రాజకీయ శక్తుల్ని పక్కన పెట్టి రాజకీయ నాయకులని కాదని మీ సంఘాల ద్వారా ఈ ఆర్టీఐని ఎట్లా దీన్ని కాపాడేది?
అదే ప్రజల్ని చైతన్యం చేస్తూ వాళ్ళని కూడా ఈ చట్ట పరిధిలోకి తీసుకురావాలనేది మా డిమాండ్. అది కనుక అమలైనప్పుడు వాళ్ళకి కూడా సమాచారం నేను కాకపోయినా మీరు కాకపోయినా ఎవరో ఒకరు ప్రజలు చైతన్యమైనటువంటి వ్యక్తులు ఇవాళ నేను ఉండొచ్చు లేకపోవచ్చు, నేను ఉండేది సెకండ్ మనిషిని, ఏ సెకండ్ వరకు ఉంటానో ఆ సెకండ్ వరకే నాకు తెలుసు, రెండో సెకండ్ గురించి నేను ఆలోచన చేయలేను కదా. కాబట్టి నేనున్న సెకండ్ వరకు విద్యార్థి లోకాన్ని ముందుగా చైతన్యం చేయడం నా లక్ష్యం. అందులో భాగంగా
అంటే ఇట్లా చైతన్యం చేయడం లక్ష్యం అని అంటే ఇప్పుడు కేవలం అంటే యూట్యూబ్లలో మాట్లాడము, లేకుంటే ఆ మన కనపడిన టీవీ ఛానల్లో మాట్లాడి మనం చాలా అంటే ఎక్కువ మాట్లాడినాము, ఎక్కువ సమాచారం జనాలకు ఇస్తున్నాం అనే ఒక ఇది తప్ప ప్రత్యక్షంగా ప్రజల్ని కలిసి ప్రజల్ని కూర్చోబెట్టి విద్యార్థిని కూర్చోబెట్టి చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఎక్కువ బలం ఉంటుంది.
అవును
సో దాని పట్ల అంటే మీరు ఏం చేస్తారు, ఏ స్థాయిలో మీరు పనిచేయదలుచుకున్నారు?
ప్రత్యక్షమైనటువంటి ఉద్యమ పరిస్థితుల్లో ఈ దేశంలోనే ఎవ్వరు చేయలేనంత ఉద్యమాన్ని nalgonda జిల్లాకు నదుల నీళ్లు కావాలి, nalgonda బిడ్డలం నేరమేమి చేసినాం, నదుల నీళ్లకు నోచుకోని పాపమేమి చేసినాం, శ్రీశైల సొరంగ మార్గము తోవిపెట్టు nalgondaకు బువ్వ పెట్టు అనే నినాదంతో గల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేక రకాలు ఉద్యమాలు చేసినటువంటి అనుభవంతో ప్రస్తుతం సోషల్ మీడియా మీద చూడని వాళ్ళు లేరు.
ఓకే,
కాబట్టి ఇది చేసుకుంటూ మేము గ్రామీణ ప్రాంతం నుంచి మళ్ళా ఢిల్లీ వరకు కూడా ఉద్యమ బాట ప్రజలకు చైతన్యం చేస్తూనే ఉన్నాం. ఆ కార్యక్రమాలు చేసుకుంటూనే పోతాం.
ఓకేనా. ఇప్పుడు ఈ సమాచార హక్కుకు సంబంధించి ప్రభుత్వం అంటే కమిషనర్లని నియమించేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉన్నది.
అవును అవును
కేసీఆర్ ప్రభుత్వంలో అవి కొంచెం వాయిదా పడ్డాయి.
వాయిదా పడ్డ అప్లికేషన్.
ఆ తర్వాత ఎలక్షన్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు కూడా మళ్ళీ ఆ ప్రక్రియ మొదలైనట్టున్నది.
అవును,
అంటే ఇప్పుడు ఈ సమాచార హక్కు సంరక్షణ సమితిని స్థాపించి లేకుంటే సమాచార హక్కు చట్టం మీద ప్రజలకు అవగాహన కల్పించిన మీరు అంటే ఇట్లాంటి అంటే కమిషనర్ల అంటే సమాచార హక్కు కమిషనర్గా ప్రయత్నం ఏమైనా చేసే అవకాశం ఉన్నదా? ఎట్లా అంటే ఒకవేళ అటువైపు ఏమైనా మీ ఆలోచన ఎట్లా ఉన్నది?
ముఖ్యంగా సమాచార హక్కు కమిషనర్ కూడా పోస్టులు కూడా తెలంగాణకు పది పోస్టుల వరకు నియమించుకునే అధికారం ఉంది. ఒకటి చీఫ్ కమిషనర్, సహాయ కమిషనర్లు తొమ్మిది. ఈ పోస్టులకు అర్హతలు కూడా నేను అప్లై చేసుకోవచ్చు, నాకు అన్ని అర్హతలు ఉన్నాయి. సమాచార హక్కు కమిషనర్ కావాలంటే ఒకదాని మీద కాదు, అన్ని శాఖల మీద అవగాహన ఉండాలి, ప్రతి పని మీద అవగాహన ఉండాలి. ఆ అవగాహన దీనికి విద్యార్హతలు అనేది మినిమం డిగ్రీ ఉంటే సరిపోద్ది. దాంతో అన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి ఏ పార్టీలకు అతీతంగా ఉండబడినటువంటి స్వచ్ఛంద సేవలకు సంబంధించి సేవా కార్యక్రమాలు ఉన్నటువంటి వ్యక్తులకు గనక సమాచార హక్కు కమిషనర్లు నియమిస్తే వాళ్ళు పటిష్టంగా ఈ ఈ సమాచార హక్కుని బలోపేతం చేస్తూ ప్రజలకు వాళ్ళు సెమినార్లు పెట్టుకొని చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగినటువంటి వాటి మీద కూడా వాళ్ళు మంచి శిక్షలు వేసుకుంటూ దానికి సమగ్రంగా దాని విషయాలను తెలియజేసుకుంటూ ఉంటారు అనేది నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఆ కమిషనర్గా ఉంటేనే ఈ సర్వీస్ అంటే ప్రజలకు ఈ సేవలు అందియగలుగుతామా? లేదంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లాగా మన సంస్థ ద్వారా మనం స్థాపించినటువంటి సమాచార హక్కు సంరక్షణ సమితి ద్వారా ఆల్రెడీ ప్రజలని చైతన్యవంతం చేస్తున్నాం, సమాచార హక్కు చట్టాన్ని ఎట్లా వినియోగించుకోవాలని ప్రజలకు చెప్తున్నాం, విద్యార్థులకు చెప్తున్నాం, ఇదంతా చేస్తున్నాం కదా. మరి అంటే కమిషనర్గా ఉంటేనే మనం ఇంకా ఎక్కువ చేయగలమనే ఆలోచన ఎందుకు ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇట్లా సోషల్గా నేను ఇట్లా మీటింగ్లు పెట్టుకుంటూ పోవడం వల్ల కొంచెం తక్కువ వచ్చే అవకాశాలు ఉంటారు. ఒక కమిషనర్ వస్తుండనగానే విద్యార్థులు కానీ మేధావులు కానీ అందరు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కమిషనర్గా కనుక నన్ను నియమిస్తే ఇంకా ఎక్కువ కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది, సెమినార్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది, చైతన్యం చేయడానికి అవకాశం ఉంటుంది.
నిన్నే ఎందుకు నియమించాలి?
నన్నే అని కాదు, ఎవరినైనా కమిషనర్ ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి కమిషనర్ మీ
మీరు మీరు అంటే మీరు అడుగుతున్నారు కదా, అంటే ఇప్పుడు నన్ను సమాచార హక్కు కమిషనర్గా నియమించాలని అంటున్నారు. అంటే ఎందుకు నియమించాలి నిన్ను?
ఎందుకు నియమించాలంటే నేను నలభై సంవత్సరాల నుంచి విద్యార్థి దశ నుంచి అనేక రకాల ఉద్యమాలు, మీరు తీయండి, ఎవరిని అడిగినా బండ మీద అంజయ్య అంటే ఏందనేది ఎవరైనా చెప్తారు. jalasadhana సమితి అంజయ్య, అంజయ్యనే jalasadhana సమితి, నీళ్ళే అంజయ్య, ఫ్లోరినే అంజయ్య అనేది మనకు ఒక ఉద్యమరీత్యా ఈ దేశంలో నేను ఒక పౌరునిగా రెండు చట్టాలను మార్పించిన. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ పదహారున nalgonda జిల్లాకు శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గం ద్వారా నీళ్లు కావాలని ఆత్మాహుతి చేసుకుంటా అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చి ప్రజలలో చెప్పినప్పుడు ఆ ఒక చట్టాన్ని నన్ను ఒక నాలుగైదు వందల మందిని పోలీసులు పెట్టి పట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఆ చట్టాన్ని మార్పేయడం జరిగింది. అదేవిధంగా ఫ్లోరిన్ రహిత నీళ్లు కావాలని nalgonda జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో nalgonda పార్లమెంటు నియోజకవర్గానికి నాలుగు వందల ఎనభై మంది నామినేషన్లు వేసి అందులో నేను మొదటి అభ్యర్థిగా ఉండి రెండు వందల ఐదు వందల రూపాయలు ఉండబడినటువంటి నామినేషన్ ఫీజు ఇవాళ ఇరవై ఐదు వేలతోటి చట్టాన్ని మార్పేయడం జరిగింది. కాబట్టి నాలాంటి వ్యక్తులని నియమిస్తే ఇంకా పట్టుదలతో పనిచేసి అన్నిట్లో కూడా మార్పులు తేవడానికి అవకాశాలు ఉంటాయి, తొందరగా ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకేనా? అంటే మొత్తం సమాచార హక్కు చట్టానికి సంబంధించి అనేక సెక్షన్లు తెలిసి తర్వాత అంటే దాన్ని ప్రజలు ఎట్లా వినియోగించుకోవాలి, సమాచార హక్కు చట్టానికి ఉన్నటువంటి శక్తి ఏంది అనే అలాంటి అనేక విషయాల్ని మీరు ప్రజలకు చెప్తూ వాళ్ళని చైతన్యం చేస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో, సమాచార హక్కు కమిషన్లు నియమిస్తున్నటువంటి తరుణంలో మీ కోరిక ఫలించాలని, మీ ఆశయం నెరవేరాలని కోరుకుంటున్నాను.
నమస్కారం.